Hi friends, welcome back to our channel Nandhu vlogs one two three. So చాలా రోజులు అవుతుందండి గ్యాప్ వచ్చి వీడియోస్కి. సో ఇది Mahabubnagar to Chandigarh jornyvlog అండి. ఇక ఊరైతే వెళ్ళిపోతున్నాము. చాలా రోజులు అవుతుందండి ఇక్కడ చండీగఢ్కి వచ్చి, కానీ వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇక నుంచి చండీగఢ్ వీడియోస్ అయితే వస్తాయి. ఫీవర్ కోల్డ్ వల్ల వాయిస్ అయితే బాగా చేంజ్ అయిపోయింది, ఇంకా కంప్లీట్గా అయితే తగ్గలేదు, కానీ చాలా డేస్ అవుతుంది అనేసి వీడియో అయితే చేస్తున్నాను. సో ఎర్లీ మార్నింగ్ మహబూబ్ నగర్లో సిక్స్ థర్టీకి అయితే ట్రైన్ ఎక్కామండి. ఇక్కడ వచ్చేసి హైదరాబాద్కి వచ్చేసాము, కాచిగూడ. ఇక్కడ ట్రైన్ చాలాసేపే ఆపిద్దండి, హాఫ్ అన్ అవర్ పాటు. మా వారు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ వడ తీసుకున్నారు. ఇక బ్రేక్ఫాస్ట్ చేసి పైకైతే వచ్చి పడుకున్నాము నేను బాబు. మా వారైతే కింద అక్కడ కూర్చున్నారండి. ఇక ఇది వచ్చేసి ట్రైన్లో ఏసీ అండి. ఇక్కడ పైన పడుకున్నాం కాబట్టి డిస్టెన్స్ చాలా తక్కువగా ఉంది. చలి అయితే విపరీతంగా వస్తుంది. టూ త్రీ డేస్ జర్నీ ఉంటుంది కాబట్టి కంఫర్టబుల్గా ఉండే డ్రెస్ మాత్రమే వేసుకొని సింపుల్గా రెడీ అవుతామండి. హెవీ రెడీ అవుతే మనకు మొత్తం ఇరిటేషన్గా ఉంటుంది కాబట్టి సింపుల్గా ఉంటాము. కాసేపు పడుకొని ఇప్పుడే కిందికైతే వచ్చేసాము, బాబుకి ఏదన్నా తినిపిద్దామని. ఇక మేము కూడా అలాగే తినేసాము.
ఇంకేం తీస్తాను. ఏడున్నర దాకా ఏడ dhilli దాకా
ఎన్ని గంటలకు ఉంది ట్రైను?
ఏడున్నరకు.
మధ్యాహ్నమా?
ఉమ్.
ఇప్పుడే నిజాముద్దీన్ అయితే రీచ్ అయ్యామండి. ఇక ఇక్కడి నుంచి మేము న్యూఢిల్లీకి అయితే వెళ్ళిపోవాలి. ట్రైన్ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇక మహబూబ్ నగర్లో వచ్చేసి సండే మార్నింగ్ సిక్స్కి అయితే అక్కడ ట్రైన్ ఎక్కామండి. ఇక మండే ఎయిట్ థర్టీకి మార్నింగ్ అయితే నిజాముద్దీన్ రీచ్ అయ్యాము.
Yesvantpur via Bhopal Nagpur is now ready for departure from platform number seven. We wish you all a very happy, comfortable and safe journey. कृपया ध्यान दीजिए, हज़रत निज़ामुद्दीन से चलकर भोपाल नागपुर के रास्ते यशवंतपुर को जाने वाली गाड़ी संख्या बारह हजार छह सौ पचास कर्नाटका संपर्क क्रांति प्लेटफॉर्म नंबर सात से चलने को तैयार है। हम आपकी सफल, सुखद एवं मंगलमय यात्रा की कामना करते हैं।
May I have your attention? Train number one two पर आ रही है। Train number two zero eight zero eight Amritsar Visakhapatnam Express from Amritsar via Ambala New Delhi to Visakhapatnam via Agra. कृपया ध्यान दीजिए, अम्बाला नई दिल्ली के रास्ते अमृतसर से आने वाली आगरा बिलासपुर के रास्ते विशाखापट्टनम को जाने वाली प्लेटफॉर्म नंबर चार पर आ रही है। May I have your attention, please? Train number two zero eight zero eight Amritsar Visakhapatnam Express from Amritsar via Ambala New Delhi to Visakhapatnam via Agra Bilaspur is arriving on platform number four. कृपया ध्यान दीजिए, अम्बाला नई दिल्ली के रास्ते अमृतसर से आने वाली आगरा बिलासपुर के रास्ते विशाखापट्टनम को जाने वाली गाड़ी संख्या दो शून्य आठ शून्य आठ Amritsar Visakhapatnam express platform number चार पर आ रही है। May I have your attention, please? Train number two zero eight zero eight Amritsar Visakhapatnam.
So ఇక ఇప్పుడే న్యూఢిల్లీలో అయితే రీచ్ అయ్యామండి. టైం వచ్చేసి టెన్ అవుతుంది మార్నింగ్. బాగా ఆకలేస్తుంది. సౌత్ రెస్టారెంట్కి అయితే వచ్చేసామండి. ఇక దోశ అయితే ఆర్డర్ ఇచ్చి తినేసాము. ఇక టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. ఇక కాస్ట్ వచ్చేసి two plates dosa one plate పూరీకి two forty rupees అయితే తీసుకున్నారు. ఎందుకు ఇంత కాస్ట్ అంటే అసలు మన సైడ్ ఫుడ్ ఇక్కడ దొరకదండి. ఇక అందుకే రేట్లు కూడా అలాగే ఎక్కువగా ఉంటాయి. ఇంకా తినాలనుకుంటే తప్పదు మరి, తినేయాలి. నెక్స్ట్ వెయిటింగ్ హాల్కి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి టికెట్ టూ అవర్స్కి అయితే ఎయిటీ రూపీస్ అండి, వన్ అవర్కి ఫార్టీ రూపీస్. ఈ టూ అవర్స్ అయిపోయాక మళ్ళీ టికెట్ తీసుకొని అందులోనే ఉండిపోయామండి. అసలు బయటికి అయితే ఈ వేడికి రాలేకపోతున్నాము. సరే ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోదాం.
तीस मिनट पर तीन बजकर तीस मिनट पर जाने के लिए निर्धारित की गई है। नई दिल्ली से चलकर दरभंगा को जाने वाली जीरो पच्चीस सत्तर नई दिल्ली दरभंगा क्लाउड हमसफर एक्सप्रेस, जिसके जाने का समय।
जिसके जाने का समय दोपहर बारह बजकर पंद्रह मिनट था। अब यह गाड़ी तेरह बजकर तीस मिनट पर एक बजकर तीस मिनट पर जाने के लिए निर्धारित की गई है। नई दिल्ली से चलकर दरभंगा को जाने वाली जीरो पच्चीस सत्तर नई दिल्ली दरभंगा हमसफर एक्सप्रेस, जिसके जाने का समय बारह बजकर पंद्रह मिनट था, अब
ఇప్పుడు ట్రైన్ అయితే త్రీ థర్టీకి వచ్చిందండి, శతాబ్ది ఎక్స్ప్రెస్ న్యూఢిల్లీలో. ఇప్పుడే ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇక ఇప్పుడే ఫోర్ అవర్స్ జర్నీ తర్వాత మేము chandigarh రైల్వే స్టేషన్లో ఇప్పుడే రీచ్ అయ్యామండి.
हाँ, गाड़ी आएगा। क्यों गाड़ी से नहीं चलती है क्या?
ఇక ఆటో మాట్లాడుకొని ఇప్పుడే క్వార్టర్స్కి అయితే వెళ్ళిపోతున్నామండి. సో సౌండ్ ఏంటంటే ఒక పెద్ద అంకుల్ అండి, మేము దిగే ట్రైన్లోనే దిగారు, మా పక్కలే కంపార్ట్మెంట్లో. ఇక తను దిగేసరికి వాళ్ళు అక్కడ మేళతాళాలతో లైక్ పూలదండలు అవన్నీ మేళతాళాలతో తీసుకొని వచ్చి గ్రాండ్గా welcome అయితే చెప్పారండి. ఇక ఇంటికైతే తీసుకెళ్తున్నారు. మేబీ రిటైర్ ఆఫీసర్ కావచ్చు, లేదా ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను.
సో ఇప్పుడే ఇంటికైతే రీచ్ అయ్యామండి క్వార్టర్స్కి. ఇక్కడికి వచ్చాక మా సిచ్యువేషన్స్ చూడండి ఎలా ఉంది అసలు. అంటే మేము హడావిడిగా అయితే వెళ్ళిపోయామండి. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక బ్యాడ్ న్యూస్, సాడ్ న్యూస్ అండి. అలా తెలియడం ద్వారా ఎక్కడికక్కడే వదిలేసి వెళ్ళిపోయామండి. ఇంకా మొత్తము విండోస్ కూడా క్లోజ్ చేయలేదండి. అందువల్ల మొత్తం రోడ్ పక్కలే ఉండడం వల్ల డస్ట్ మొత్తం ఇంట్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇక మా పక్కలో ఉండే దీది వచ్చేసి మాకు వంట చేసి ఇచ్చారు. ఇక ఇదంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యాక తినేసి పడుకోవాలి. చూడండి ఎక్కడ టచ్ చేసినా ఎంత డస్ట్ ఉందో అసలు మామూలుగా లేదు. ఫోన్ రాగానే ఎక్కడికక్కడ పెట్టేసి అయితే అసలు రిజర్వేషన్ కూడా లేదండి, వెళ్ళిపోయాము. ఇక్కడ వచ్చేసి తులసి మొక్క అండి. డ్రిప్ సిస్టమ్ లాగా ఒక్కొక్క డ్రాప్ పడేటట్టు అలా ట్యాప్ సెట్ చేశాను. పైగా సన్లైట్ కూడా మార్నింగ్ వస్తుందండి. చెట్టు బ్రతుకుతుందేమో అనుకున్నాను, వాటర్ ఎక్కువైపోయి చెట్టు అయితే అలా అయిపోయింది. ఇక మా పక్కల వేరే భయ్య వచ్చేసి మేము వచ్చేసరికి వాటర్ అయితే తీసుకొచ్చి పెట్టేశారు. చూడండి ఈ ఆఖరికి ఈ రూమ్లో కూడా మొత్తం డస్ట్ పట్టేసింది. మొత్తం ఫోర్ రూమ్స్ అయితే ఫుల్ అయిపోయిందండి డస్ట్తో వచ్చేసి. ఇక ఏం చేయలేని పరిస్థితి, మొత్తం ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి ఇప్పుడు. చూడండి అసలు రైస్ బ్యాగ్ పైన కూడా క్లోజ్ చేయకుండా వెళ్ళిపోయాను. ఇక ఎలాగో టూ టైమ్స్ వాష్ చేసి రైస్ వండుకుంటాం కాబట్టి నో ప్రాబ్లం. అసలే two days jorny చేసి బాగా నీరసంగా అలసిపోయి ఉన్నానండి. ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఇక chandigarh videos అయితే స్టార్ట్ అవుతాయి మన ఛానల్లో. Thanks for watching.